అక్క నమస్తే అక్క నమస్తే జగన్ గారు అండి రెండు వేల పదకొండులో పదిహేను పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం సమస్యలు ఏమున్నా మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికి నేను న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే చెప్తున్నారు అక్క మీ కుటుంబ సభ్యులేమో మీరు చెప్తున్నారు పానలేమో అవి మీ వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ మీ ఈ రోజు వచ్చి తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటానో మీకోసం ఉంటానో పోటీ చేద్దామని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు వచ్చారు వివిధ మాకు అయితే మిమ్మల్ని మేము అభివృద్ధి అక్కడ చూడలేదు కానీ జగన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు దాని అక్కడికి మాట అక్కడ కూడా మీరు అందరు మాట ఎవరు I Oh, yeah? ಅದೇ ಕೊನಿ ಎಲ್ಲ ನಮ್ಮುತ್ತೆ ಅಂತಕೇ ಕೊನಿ ಈ ತಾಗಿ ಇರೋ ये निकल के चला ये निकल के चला ये रोज